VS6 న్యూస్కి స్వాగతం. విష జ్వరాలు సోకి ఒక్క ప్రాణం కూడా పోకూడదని, తరుణ వ్యాధుల పట్ల వైద్యాధికారులు సమన్వయంతో పనిచేయాలని, జ్వరాలతో వచ్చే ప్రతి ఒక్కరికి రక్త పరీక్షలు నిర్వహించాలని మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు.
వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ వైద్య ఆరోగ్య శాఖ ప్రభుత్వ కార్యదర్శి క్రిస్టినా జెడ్తో కలిసి తెలంగాణ రాష్ట్రంలోని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విష జ్వరాలు వ్యాప్తి చెందకుండా వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, వైద్యాధికారులు వైద్య సిబ్బందిని అప్రమత్తం చేయాలని, ప్రైవేటు ఆసుపత్రులను డిఎంహెచ్ఓ, డిప్యూటీ డిఎంహెచ్ఓ నిరంతర తనిఖీలు నిర్వహించాలని, ఆసుపత్రుల వార్డులు, పరిసరాలు, రిజిస్టర్లు పరిశీలించి రోగులకు అందిస్తున్న వైద్య సేవల గురించి వివరాలు అడిగి తెలుసుకొని రోగులకు అందే వైద్యంపై విచారణ చేయాలని, సాధారణ జ్వరాలను డెంగ్యూ, మలేరియా అంటూ దోచుకునే ఆసుపత్రులపై ప్రత్యేక నిఘా పెట్టాలని, తరుణ వ్యాధులు, విష జ్వరాల నియంత్రణకు అవసరమైన మందులను అందుబాటులో ఉంచుకోవాలని, వైద్యులు సిబ్బంది విధుల పట్ల సమయపాలన పాటించాలని, ఆసుపత్రికి వచ్చే వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని, త్రాగునీరు, ఆహారం తీసుకునే విషయంలో జాగ్రత్తలు వహించేలా ప్రజలకు అవగాహన కల్పించాలని, వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రత పాటించేలా, నీరు నిల్వ ఉన్న చోట దోమల నివారణకు ఆయిల్ బాల్ వేయాలని, గ్రామాల్లో ప్రత్యేక వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించాలని, విష జ్వరాల అనుమానితుల రక్తం, మూత్ర నమూనాలను సేకరించి అవసరమైన పరీక్షలు నిర్వహించి వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత సంబంధిత వైద్య సేవలు అందించాలని, జిల్లాలో అన్ని ఆరోగ్య కార్యక్రమాలను 100% పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor L Bhaskar Naik, deputy DM. ఈ వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి doctor L Bhaskar Naik, deputy DMHO doctor Sukrutha, doctor Balaji Naik, doctor Madhuvan, doctor Kalyan, doctor P Spandana, deputy demo Faiz Mohiuddin తదితరులు ఉన్నారు.